Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం విజయవాడ జై హింద్ కాంప్లెక్స్లో ఉన్న పిఎం గోల్డ్లో ఉన్నామండి. స్టోర్ నెంబర్ వచ్చేటప్పటికి థర్టీన్, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ షాప్ నుంచి మనం బోల్డ్ అన్ని జ్యువెలరీ వీడియోస్ చేసాము. చాలా అంటే చాలా చాలా బాగుంటాయండి కలెక్షన్. ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ కానీ నా ఫ్రంట్ ఉన్న డిస్ప్లే చూస్తేనే మీకు అర్థమైపోతుంది కలెక్షన్ ఎంత బాగుంటుంది అని. అండ్ వీళ్ళైతే ఈసారి ఇంకొక స్పెషల్ ఆఫర్తో అయితే మీ ముందుకు వచ్చేసారు. ఆఫర్ ఏంటి అనేది నేను వీడియోలో కూడా ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. ఇక జ్యువెలరీ చూసేద్దాం. ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ beads హారం అండి. పర్ల్ విత్ కోరల్ కాంబినేషన్లో వచ్చింది. అసలు ఈ కోరల్స్ చూడండి, షేప్ ఎంత యూనిక్గా ఉన్నాయో. అన్నీ కూడా లేటెస్ట్ అప్డేట్స్ అండి, ట్రెండీ డిజైన్స్ అనమాట. ఇక్కడ మీరు సైడ్ పెండెంట్స్ చూస్తే కార్వింగ్ స్టోన్ కాంబినేషన్ అలాగే సీజెట్స్తో పేర్ చేశారు. కింద కూడా ఒక బంచ్ ఆఫ్ పర్ల్ వచ్చింది. ఓన్లీ వైట్ కాంబినేషన్ కాకుండా మనకి మింట్ కలర్ అలాగే పర్ల్ కలర్ అనేది యాడ్ చేశారు. అండ్ ఈ సెట్ వచ్చేటప్పటికి చాలా లైట్ వెయిట్ అండి, ఓన్లీ నైన్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. మీరు వీటిలో beads ఎక్కువ ఉన్నాయి అనుకోవద్దు, మీకు గోల్డ్ వెయిట్ సపరేట్ ఉంటుంది, beads వెయిట్ సపరేట్గా ఉంటుందండి. ఓన్లీ గోల్డ్ వెయిట్కి మీకు గోల్డ్ కాస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఈ beads జ్యువెలరీలో లేటెస్ట్గా అయితే చాలా అప్డేట్స్ వచ్చాయి. అంతేకాదండి, వీటిలో మీకు ఏమైనా కస్టమైజేషన్ కావాలి, కలర్ వేరేది కావాలి అన్నా కూడా కస్టమైజ్ చేసిస్తారు. వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి. అలాగే బయట మార్కెట్తో కంపేర్ చేస్తే wastages, making charges the best ఉంటుందండి. మీకు ఎక్కడ ఎవరు ఇవ్వలేనంత తక్కువకైతే మనకి పిఎం గోల్డ్లో మీరు ఆర్నమెంట్ అనేది తీసుకోవచ్చు. అండ్ పర్ల్ కాన్సెప్ట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ షార్ట్ నెక్లెస్ అండి. అండ్ ఇది చూసినట్లయితే ఎంత యూనిక్గా ఉందో చూసారా. ఇక్కడ సైడ్ వచ్చి మనకి చిన్న చిన్న పెండెంట్స్ కాంబినేషన్ యాడ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి మెయిన్ పెండెంట్ వచ్చి చాన్బాలి కాన్సెప్ట్లో వచ్చిందండి. మొత్తం కూడా మనకి రూబీ స్టోన్స్ అలాగే పర్ల్ beads తోటి హైలైట్ చేశారు. అండ్ సైడ్ వచ్చేటప్పటికి మీకు ఈ పైన మొత్తం కూడా పర్ల్ బంచ్ పర్ల్స్ లాగా ఇచ్చారు. ఇది కూడా మనకి మంచి వెయిట్లో వస్తుందండి, ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అలాగే పర్ల్లో చాలా ఆప్షన్స్ అయితే వచ్చాయండి. నేను మీకు ఈరోజు కొన్ని ప్యాటర్న్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. అండ్ ఈ ప్యాటర్న్ చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. పెండెంట్ అయితే దీనికి చాలా హైలైట్ అండి. పెండెంట్ చూసినట్లయితే నక్షి కాంబినేషన్లో యాంటిక్ ఫినిష్లో ఎలిఫెంట్ ఇచ్చి పైన క్యాప్ టైప్లో చూడండి ఎంత బాగుండిందో. కింద కూడా అసలు చాలా డిఫరెంట్ అనమాట, జుమ్కాస్తో పేర్ చేశారు. మనకి ఇయర్ రింగ్స్ ఏదైనా మ్యాచింగ్ కావాలి అంటే ఇలా బుట్టలు తీసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ సైడ్ పెండెంట్స్ మీకు ఇంకా అడిషనల్గా కావాలి అన్నా కూడా మీరు అడిషనల్గా టూ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి లిటిల్ బిట్ వెయిట్ ఉందండి, thirty five point two grams వెయిట్లో వచ్చేస్తుంది. ఆఫర్ ఉందని చెప్పాను కదండి. ఆఫర్లో మనకి ఇలా స్క్రాచ్ కార్డ్ అయితే ఇస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు జూమ్లో. మనకి ఇక్కడ వచ్చి సిక్స్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఈ ఆప్షన్స్లో no making charge and wastages, మీరు ఎనీ ఐటమ్ తీసుకోవచ్చు, వేస్టేజ్ మేకింగ్ ఛార్జ్ ఏమీ లేకుండా. అలాగే మనకి సెకండ్ ఆప్షన్ వచ్చేటప్పటికి ఫైవ్ గ్రామ్ silver coin అనేది ఫ్రీగా వస్తుంది మీ పర్చేస్ మీద. అలాగే థర్డ్ ఆప్షన్ వచ్చేటప్పటికి ఎవ్రీ gram మీద గోల్డ్ కాస్ట్ మీద హండ్రెడ్ రూపీస్ అనేది discount ఇస్తారు. అలాగే ఫోర్త్ ఆప్షన్ వచ్చేటప్పటికి ఎంత గోల్డ్ అయితే తీసుకుంటారో దానికి ఈక్వల్ వెయిట్లో silver వస్తుందండి. సపోజ్ మీరు ఒక హండ్రెడ్ గ్రామ్స్ గోల్డ్ తీసుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ silver అనేది ఫ్రీగా ఇస్తారు. అలాగే ఫిఫ్త్ వన్ వచ్చేటప్పటికి మీకు hundred milligrams gold coin అయితే ఫ్రీగా వస్తుంది మీ పర్చేస్ మీద. సిక్స్త్ వన్ వచ్చి fifty percent discount on light weight jewellery making charges అండి. మేకింగ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. మీకు ఇక్కడ స్క్రాచ్ కార్డ్ కనుక మీరు స్క్రాచ్ చేస్తే ఇక్కడ ఏ ఆప్షన్ అయితే ఉంటుందో ఏ ఆప్షన్ అయితే ఉంటుందో సేమ్ మీకు అదే ఆఫర్ మీ పర్చేస్ మీద అయితే యాడ్ చేస్తారండి. నాకైతే ఇక్కడ hundred rupees discount on every gram అని వచ్చింది. నేను సపోజ్ ఏదైనా ఆర్నమెంట్ కనుక తీసుకుంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆర్నమెంట్ తీసుకున్నానంటే కనుక ప్రతి దానికి కూడా ఒక గ్రామ్కి హండ్రెడ్ రూపీస్ అనేది గోల్డ్ ప్రైస్లో లెస్ చేస్తారు. సో మీకు ఏదైతే వస్తుందో లక్కీ డ్రాలో, సో మీరైతే చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మంచి ఆఫర్, మీకు చక్కగా బెనిఫిట్ అవుతుంది. మీకు ఏ ఆప్షన్ వచ్చినా కూడా మంచి బెనిఫిట్ ఉంటుందండి. ఈ కూపన్స్ వచ్చి up to March thirty first వరకు ఉంటాయండి. మీరు షాప్కి విజిట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కూపన్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇంకొన్ని ఆర్నమెంట్స్ అయితే చూద్దామండి. షార్ట్ నెక్లెస్ కాంబినేషన్లో లైట్ వెయిట్లో ఒక బ్యూటిఫుల్ పీస్ వచ్చింది. అండ్ ఇది చూసినట్లయితే చూడండి, గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో ఎంత బాగుందో కదా. మనకి చిన్న చిన్న పర్ల్స్ అండ్ వైట్ స్టోన్స్తో హైలైట్ చేశారు. మిడిల్లో గ్రీన్ కలర్ వచ్చి కొంచెం పెద్ద బీడ్ వచ్చిందండి. ఇది మనకి only eleven point three grams వెయిట్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చి టాంజనైట్స్లో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. వైట్ విత్ లెవెండర్ కాంబినేషన్ ఇచ్చారు. ఈ కలర్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉంది కదా. అంటే దీని పెండెంట్ కనుక చూసినట్లయితే మనకి రెగ్యులర్గా రౌండ్ షేప్ ఇలా వస్తుంటాయి. ఇది చూడండి ఎంత యూనిక్గా ఉందో. అంటే దీనికి మనకి పర్ల్ అలాగే టాంజనైట్స్ బీడ్స్ అనేది కాంబినేషన్ యాడ్ చేశారు. మిడిల్లో ఒక చిన్న కార్వింగ్ స్టోన్ ఇచ్చారండి. మొత్తం ఈ వైట్ మొత్తం కూడా సీజెట్స్ అండి. మీరు వేసుకున్నా కూడా లుక్ అనేది చాలా చాలా బాగుంటుంది. అంటే దీనికి జస్ట్ నవరత్నం కాంబినేషన్లో ఒక చిన్న చోకర్ అనేది పేర్ చేశారు. కంప్లీట్ మిక్స్ అండ్ మ్యాచ్ అండి. మీకు ఎలా కావాలి అంటే అలా తీసుకోవచ్చు. అండ్ ఈ పెండెంట్ కూడా చూడండి ఎంత సింపుల్గా క్యూట్గా నీట్గా ఉంది కదా. అలాగే దీనికి హ్యాంగింగ్స్ చూసారా, కోరల్ ఫ్లవర్ లోటస్ తులిప్ లాగా వస్తుందండి. తులిప్ కోరల్స్ అనమాట. పైన కూడా ఒక చిన్న గోల్డ్ క్యాప్ అనేది ఇచ్చారు. చాలా హైలైట్ ఉంది. అండ్ ఈ చోకర్ కూడా మనకి లైట్ వెయిట్లోనే వస్తుందండి. Only eleven eleven point six grams వెయిట్లో వస్తుంది. నేను నెట్ గోల్డ్ మాత్రమే చెప్తున్నానండి, బీడ్స్తో యాడ్ చేసి చెప్పట్లేదు. ఓన్లీ గోల్డ్ ఎంత తీసుకున్నారు అన్న దాని గురించే చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి రూబీ కాంబినేషన్లో ఒక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. మంచి కలర్ కాంబినేషన్ అనమాట, విత్ సీజెట్స్తో యాడ్ చేశారు. అండ్ ఇది కూడా మనకి జాలీ టైప్ వస్తుందండి. మీరు నెక్కు పెట్టుకున్నా కూడా ఈ నెక్ స్టాండ్కే చూడొచ్చు ఎంత బ్రాడ్గా ఎంత నిండుగా ఉందో కదా. ఈ ఒక్క పీస్ పెట్టుకోవచ్చండి. లైక్ డిజైనర్ శారీస్ మీద కానీ, లాంగ్ ఫ్రాక్స్ మీద కానీ, గాగ్రాస్ మీద కానీ చాలా బాగా సెట్ అయిపోతుంది. అండ్ ఇందులో కూడా మీకు మల్టీ ఆప్షన్స్ ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. గ్రీన్, పర్పుల్ మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి ఫోర్టీన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ వెయిట్లో ఉందండి. టోటల్ సెట్ మొత్తం కూడా మనకి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ ఉంటాయి. అందులో only fourteen point six grams మాత్రమే గోల్డ్ ఉంది. మీకు బ్యాక్ చైన్ లేకుండా ఉందండి. బ్యాక్ చైన్ కావాలి అంటే ఒక ఫోర్ గ్రామ్స్ యాడ్ చేసుకుంటే బ్యాక్ చైన్ వచ్చేస్తుంది.
బీడ్స్తో పేర్ చేశారు. ఈ సైడ్ పెండెంట్స్ చూసారు కదా, మనకి లైట్ సీ గ్రీన్ కలర్ అండి విత్ కార్వింగ్ స్టోన్ కాంబినేషన్. ఎంత సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉందో చూసారా. ఇలాంటి సెట్ ఖచ్చితంగా మీ వార్డ్రోబ్లో అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే అండి. ఇది వచ్చి మనకి ఫోర్టీన్ పాయింట్ త్రీ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అండ్ ఆఫర్ అని చెప్పాను కదండి, మీరు స్టోర్కి విజిట్ చేయకపోయినా సరే ఆఫర్ అనేది త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసే వాళ్ళకు కూడా ఉంటుంది. అది ఎలా అంటే మన వీడియో డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ ఇచ్చానండి. ఆ లింక్ మరి కనుక మీరు క్లిక్ చేశారంటే స్పిన్ ఒకటి ఉంటుంది. అక్కడ మీ డీటెయిల్స్, నేము, కాంటాక్ట్ నెంబరు అవన్నీ కూడా డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఆ స్పిన్ అనేది మీరు రొటేట్ చేయొచ్చు. అక్కడ మనకి ఎలా అయితే ఏదైతే కూపన్ సేమ్ ఇలానే కూపన్లో ఏవైతే సిక్స్ ఉన్నాయో ఆప్షన్స్ ఇలానే ఉంటుందన్నమాట. సో మీకు అక్కడ ఏది వస్తుందో దా ఆఫర్ అనేది మీ పర్చేస్ మీద వ్యాలిడ్ అవుతుంది. ఫస్ట్ టైం స్పిన్ చేసినప్పుడు వచ్చింది మాత్రమే వ్యాలిడ్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకొక beautiful simple and cute set అయితే ఒకటి చూద్దాము. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. కిడ్స్కైనా సరే చాలా చాలా పర్ఫెక్ట్గా ట్రెండీగా ఉంటుంది. స్టోన్ కూడా మనకి పోటాస్ టైప్లో చాలా ఎలిగెంట్గా ఇచ్చారండి. కొంచెం ఎత్తుగా ఉండేలాంటి స్టోన్స్, మీరు స్టోన్స్ కూడా గమనించవచ్చు, వేరియేషన్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి ఓన్లీ ఫోర్టీన్ గ్రామ్స్ వెయిట్లో వచ్చేస్తుందండి. మీకు స్టోన్ వెయిట్ అనేది కంప్లీట్ కూడా లెస్ అయిపోతుంది. వీటిలో మీకు కావాలి అంటే కలర్స్ చేంజ్ చేసి కూడా కస్టమైజ్ చేసిస్తారు. కస్టమైజేషన్కి మాత్రం కొంచెం టైం పడుతుందండి. పర్లే కాదండి, ఇలా డిఫరెంట్గా ఫ్యాన్సీ బీడ్స్లో కూడా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. బట్ నేనైతే కొన్ని శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. మంచి లెవెండర్ కలర్లో చూడండి పాంచ్లడ ఎంత బాగుందో. ఒక మీరు చూసినట్లయితే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి పాంచ్లడ కానీ సాత్లడ కానీ ఎంత ట్రెండ్లో ఉందో మీ అందరికీ తెలుసు కదా. That light వెయిట్లో వచ్చేసింది. మొత్తం కూడా మనకి వాటర్ డ్రాప్ షేప్లో చిన్న చిన్న సీసెట్స్ తోటి అయితే ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేటప్పటికి only twenty nine twenty one point nine gram, around twenty two గ్రామ్స్లో మనకి బ్యూటిఫుల్ లాంగ్ సెట్ అయితే వస్తుంది. ఈవెన్ ఇయర్ రింగ్స్ కూడా మీరు ఇలా ఫ్యాన్సీ బీడ్స్లో తీసుకున్నారంటే అసలు ఒక సెట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ చోకర్ కూడా లైట్ వెయిట్లో వచ్చిందండి. ఈ బ్యూటిఫుల్ చోకర్ చూడొచ్చు, పర్ల్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ ఈ మిడిల్ ప్యాటర్న్ చూడండి ఎంత సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంది. మనకి ఓన్లీ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, ఇంకే డిజైన్ కూడా లేదు. బట్ పెట్టుకుంటే మాత్రం చాలా చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. ఈ సెట్ వచ్చి మీకు twenty one point three grams వెయిట్లో వస్తుంది. ఏదైనా సరే మీకు కస్టమర్కి ఆప్షన్ ఉంటుందండి, కస్టమైజ్ చేసిస్తారు. మీకు సపోజ్ ఇక్కడ ఈ పర్ల్ వద్దు, వేరే కలర్ బీడ్స్ కావాలి, లేదు వేరే స్టోన్స్ కావాలి, వేరే ప్యాటర్న్ కావాలి అన్నా కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి కస్టమైజ్ చేసిస్తారు. అండ్ పర్ల్తో మనకి నక్షీ పెండెంట్ని పేర్ చేశారు చూడండి. పెండెంట్ అసలు ఎంత హైలైట్ ఉందో. పెండెంట్ నా చెయ్యి అంత ఉందండి, ఎంత పెద్ద పెండెంటో తెలుసా. బట్ మనకి కనిపించే అంత హెవీ వెయిట్ అయితే ఏం లేదు, మనకి లైట్ వెయిట్లోనే వస్తుంది. Multi combination of stones use చేశారండి. Pink, green, white multi stones ఉన్నాయి. అండ్ మిడిల్లో వచ్చి లక్ష్మీదేవి అమ్మవారు, అమ్మవారి ఐడల్ కూడా చూసినట్లయితే కావింగ్ కానీ ఆ ఫినిషింగ్ కానీ ఎంత నీట్గా ఉందో. పక్కన పీకాక్స్, కింద లోటస్ చూడండి ఎంత డీటెయిలింగ్ ఇచ్చారు. కింద కూడా చక్కగా పర్ల్ని పంకిన్ బీడ్స్తో పేర్ చేశారండి. బ్యూటిఫుల్గా హ్యాంగింగ్ టైప్ వచ్చేసింది. పైన వచ్చి మొత్తం ఒక బంచ్ టైప్లో మనకి పర్ల్ అనేది ఇచ్చారు. పర్ల్స్ చూడండి అసలు ఈవెన్ ఎన్ని లైన్స్ ఉన్నాయో కూడా తెలియదు, చాలా పెద్ద పెద్ద బంచెస్ అనమాట.
అండ్ వాటిని జాయిన్ చేస్తూ చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్, అస్సలు సూపర్ అంటే సూపర్ ఉందండి ఈ సెట్ వచ్చి. Only thirty one point two grams వెయిట్లో ఈ బ్యూటిఫుల్ సెట్ అయితే వచ్చేస్తుంది. అండ్ అన్నీ లైట్ వెయిటే చూపిస్తున్నారు, స్టోన్ ఐటమే చూపిస్తున్నారు, ఇంకా వేరే ఏమి ఉండవా అనుకుంటారేమో. మీరు ఈ బ్యాక్ సైడ్ చూడొచ్చండి. అసలు బ్రైడల్లో డిస్ప్లేకి ఎన్ని ఐటమ్స్ ఉంటాయంటే అన్ని ఉంటాయి. జస్ట్ శాంపిల్స్ అనమాట. అసలు మీకు ఏ మోడల్ ఎలాంటి ప్యాటర్న్ కావాలి అన్నా కూడా ఈ స్టోర్లో దొరుకుతుంది. అది కూడా మంచి మంచి ఆఫర్స్ అండి. మీకు స్క్రాచ్ కార్డ్లో no making charge, no wastage వచ్చిందంటే గోల్డ్ వెయిట్ టు వెయిట్ అయితే తీసేసుకోవచ్చు. అసలు the best options అయితే ఉన్నాయి. అలాగే మ్యారేజ్ సీజన్ రాబోతుంది కదా, సో ఎవరైనా గోల్డ్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం మీకు బెస్ట్ స్టోర్ అండి పిఎం గోల్డ్కి విజిట్ చేసేయండి. మంచి ఆర్నమెంట్స్ తక్కువ బడ్జెట్లో తీసేసుకోవచ్చు. అందరి ఫేవరెట్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూద్దామండి. ఈ స్టోర్లో బ్లాక్ బీడ్స్ ఫోర్ గ్రామ్స్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి. లైట్ వెయిట్లో మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇది చూసారా, సింగిల్ లైన్ బ్లాక్ బీడ్ అనమాట. డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటుంది. అండ్ మనకి పెండెంట్ కూడా ఇంత సింపుల్గా క్యూట్గా ఉంది చూడండి. చిన్న పెండెంట్, సింపుల్గా ఆఫీస్ వేర్కి అలా వేసుకోవడానికి బాగుంటుందండి. Only four point six grams వెయిట్లో ఉంటుంది. అండ్ ఇది కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉందండి. ఈ పీస్ అయితే మనకి సిక్స్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఒక లీఫ్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. మనకి ఫైవ్ లీఫ్ ప్యాటర్న్స్ వస్తాయండి, సీజెట్స్ తోటి ఉంటుంది. అండ్ పైన మొత్తం చైన్ ప్యాటర్న్ వచ్చి చిన్న బాల్ అనేది ఇచ్చారు. ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్లో ప్రెజెంట్ అవైలబుల్ ఉన్న కొన్ని మోడల్స్ అండి. ఇది చూడొచ్చు, చాలా యూనిక్గా ఉంది పెండెంట్ అయితే. పెండెంట్ చూసారా, చిన్న డ్రాప్లో లక్ష్మీదేవి అమ్మవారు చుట్టూ కూడా సీజెట్స్ ఇచ్చారు. అసలు డిజైన్ చూడండి ఎంత యూనిక్గా ఉందో. ఇది వచ్చి మనకి ఇంకా తక్కువ వెయిట్లోనే వస్తుందండి. Three point nine grams weight, approx four grams వేసుకోండి. మనకి ప్రైస్ కూడా బడ్జెట్లోనే ఉంటుందండి. అరౌండ్ థర్టీ ఫైవ్ థౌజండ్ రేంజ్లో అయితే మీకు ఈ బ్లాక్ బీడ్ అనేది వచ్చేసింది, ఫోర్ గ్రామ్స్ అలా. అండ్ వీటిలో కూడా పెండెంట్స్ వేరియేషన్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. లైక్ మీకు డబల్ లైన్స్ కావాలి అన్నా మీకు ఆప్షన్స్ అయితే చాలా ఉంటుంది. అండ్ ఇది చూడొచ్చు, చైన్ వచ్చి డబల్ చైన్ వస్తుంది. శారీస్ మీదకైతే పర్ఫెక్ట్ ఉంటుంది. అండ్ పచ్చి వర్క్ కాంబినేషన్లో పెండెంట్ ఇచ్చారు. పెండెంట్ కూడా చూడండి ఎంత బాగుందో. కృష్ణులు ఉంటారండి, కృష్ణయ్య కాంబినేషన్ అనమాట. చిన్న బుట్ట వచ్చింది, గ్రీన్ కలర్ అండ్ పర్ల్ తోటి పేర్ చేశారు. అండ్ ఇది వచ్చి విత్ పెండెంట్ అండి, ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ వెయిట్లో ఉంది. అలాగే డైమండ్స్లో కావాలి అన్నా కూడా బ్లాక్ డైమండ్స్లో కూడా చైన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. Simple single line black bead chain అనమాట. ఇది కూడా మనకి చాలా లైట్ వెయిట్లోనే వస్తుందండి. ఇది వచ్చి మనకి త్రీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. వాటిలో కూడా మీకు డిఫరెంట్ ఆప్షన్స్ ఉందండి. లేదు ఇలా సింపుల్ పెండెంట్ లైక్ చేస్తాము అనుకుంటే ఈ పెండెంట్ చూడండి ఎంత క్యూట్ ఉందో. ఇట్లా డబల్ లైన్ కావాలి అంటే ఈ ప్యాటర్న్ కూడా ఉందండి. ఇట్లాంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి ట్వెల్వ్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ వెయిట్లో ఉంటుంది. నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, జస్ట్ మోడల్స్ మాత్రం డిస్ప్లేలో పెట్టాను, మీరు చూసుకోండి. మీకు ఏదైనా అప్రాక్స్ ప్రైస్ డీటెయిల్స్ కానీ వెయిట్ కానీ కావాలి అంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేసిన డీటెయిల్స్ ఇచ్చేస్తారని. ఇదైతే లేటెస్ట్ అప్డేట్ అండి. బ్లాక్ బీడ్స్లో మనకి ఆ ఫ్లాస్ చూసినట్లయితే డైమండ్స్ డైమండ్లో వచ్చే ఫ్లాస్ లాగా ఎంబోజింగ్గా ఉంటాయి, త్రీ డీ స్టైల్లో ఉంటుంది.
అండ్ వెయిట్ కూడా చాలా లెస్ వెయిట్లోనే వచ్చిందండి, లెవెన్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అందులోనూ డబల్ లైన్ వస్తుందండి, బ్లాక్ బీడ్. డబల్ లైన్లో మనకి బ్లాక్ బీడ్ చైన్ వచ్చి ఆ రెండింటిని జాయిన్ చేస్తూ ఫ్లాస్ కింద చిన్న చిన్న మూవల్ టైప్లో కూడా హైలైట్ చేశారు. ఇదైతే మనకి రెగ్యులర్గా వచ్చే లెంత్ కంటే కొంచెం షార్ట్ వస్తుందండి. ఇలా నెక్కుకుంటే చాలా బాగుంటుంది. అండ్ బ్లాక్ బీడ్స్లోనే ఇది కూడా ఇంకొక లేటెస్ట్ అప్డేట్ అండి. దానికి సిమిలర్ ప్యాటర్న్గానే ఉంటుంది. మీరు ప్యాటర్న్ అబ్జర్వ్ చేయొచ్చు. ఈ కింద పెండెంట్ స్టైల్ అనేది చేంజ్ అవుతుంది. ఇది లిటిల్ బిట్ వెయిట్ ఉంటుందండి, ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. ఈ కింద మొత్తం కూడా లోటస్ ఫ్లవర్లో లక్ష్మీదేవి అమ్మవారు చూడండి, లైక్ జాలీ టైపు త్రీ టూ వన్ ఆ కాంబినేషన్లో ఇచ్చారు. వీటికైతే ఈ రెండింటికి బ్యాక్ చైన్ లేదండి. బ్యాక్ చైన్ కావాలి అంటే మీకు అడిషనల్గా ఫోర్ గ్రామ్స్ వెయిట్ అయితే పడుతుంది. ఇంకా కొన్ని మోడల్స్ అయితే ఇక్కడ డిస్ప్లేలో ఉన్నాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ లేటెస్ట్ అప్డేట్స్ అండి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉండే కలెక్షన్. ఇది కూడా పచ్చివో కాంబినేషన్లో ఉండే పెండెంట్ అనమాట. అండ్ ఇదైతే ఆల్వేస్ ఫ్యాషన్లోనే ఉంటుందండి, మంగళసూత్ర టైప్లో ఉంటుంది. లేదు అసలు ఈ ప్యాటర్న్ అయితే మనకి ఎగ్జాక్ట్గా డైమండ్ రెప్లికా లానే ఉంటుందండి. చైన్ కూడా మీరు మోడల్ అబ్జర్వ్ చేయొచ్చు. Only five point six grams వెయిట్లో మనకి ఈ beautiful black bead chain with pendant వచ్చేస్తుందండి. మీరు పెండెంట్ కూడా చూసినట్లయితే ఎంబోజింగ్గా హార్ట్ షేప్ వస్తుంది. సేమ్ హార్ట్ షేప్లోనే మాకు బీ బీడ్స్ ఎక్కువ కనిపించొద్దు, చైనే హైలైట్ అవ్వాలి అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్స్కి మీరు వెళ్ళిపోవచ్చు. పైన మొత్తం కూడా సింపుల్ చైన్ ఉంటుంది, కింద వచ్చి రోడియం బాల్స్, అలాగే బ్లాక్ బీడ్స్ చాలా తక్కువ ఉంటాయి. హార్ట్ షేప్ పెండెంట్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు వెయిట్ కూడా తక్కువే ఉంటుంది, five point five grams with chain back బీడ్తో పాటు వచ్చేస్తుంది. అదే డబల్ లైన్ కావాలి అనుకుంటే ఈ స్టైల్ చూడొచ్చు. డబల్ లైన్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. డబల్ లైన్లో విత్ సింపుల్ పెండెంట్తో వచ్చింది. ఈ పెండెంట్ స్టైల్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉందండి. ఇలా బర్డ్స్ బీడ్స్తో పేర్ చేశారు, విత్ రామ్ పరివార్ పెండెంట్ వస్తుంది. అండ్ బ్లాక్ బీడ్స్ కూడా లాంగ్ స్టైల్లో పెద్దవి అడుగుతున్నారండి, డబల్ లైన్ వచ్చేవి. ఇవైతే పెండెంట్ లేకుండా నేను మోడల్స్ చూపిస్తున్నాను. వీటిలో కూడా ఇంకా హ్యూజ్ మోడల్స్ ఉంటాయి. వీడియోలో అన్నీ కవర్ చేయాలి కాబట్టి శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇక్కడ సైడ్ చూసారు కదా, ఇవి బాల్స్ రావడం మనకి ఇలా. ఇదైతే ఎమరాల్డ్ కాంబినేషన్లో ఉందండి. ఇది పెయింట్ అనమాట, మీకు స్టోన్ ఏం కాదు, ఎనామిల్ కాంబినేషన్లో ఉంటుంది. పింక్ కలర్ గ్రీన్ అనేది ఇచ్చారు. వీటికి మీకు నచ్చిన పెండెంట్ ఏదైనా సరే మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి only fourteen point four grams weight అండి. అప్రాక్స్ మనకి ఫోర్టీన్ అండ్ హాఫ్ గ్రామ్ వెయిట్లో వచ్చేస్తుంది.
అన్నీ
కూడా హాల్మార్క్ గోల్డ్ జ్యువెలరీ అండి. Nine one six hallmark gold jewellery వస్తుంది. మీరు ఏ ఐటమ్ తీసుకున్నా కూడా విత్ హాల్మార్క్తో వచ్చేస్తుంది అనమాట. మీకు ప్రైస్ డీటెయిల్స్ ఏదైనా కావాలి అంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. అలాగే చెప్పాను కదండి, ఇప్పుడైతే మంచి మంచి స్క్రాచ్ కార్డ్ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. షాప్కి విజిట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్క్రాచ్ కార్డ్ ఇస్తున్నారు. అలాగే విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉందండి, ఒకసారి లింక్ త్రూ మీరు చెక్ చేసుకోవచ్చు.
మార్చి థర్టీ ఫస్ట్ వరకు అయితే ఈ ఆఫర్ ఉంటుందండి. చూసారు కదా కలెక్షన్, కలెక్షన్ చాలా బాగుంది కదా. నాకైతే చాలా చాలా నచ్చిందండి. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.